Hello everyone, welcome back to our channel. అందరికీ నమస్కారం అండి. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? సో ఈరోజు రెసిపీ వచ్చేసి వంకాయ పచ్చి బఠానీ కర్రీ అండి. ఇదైతే పూరీలోకి చపాతీలోకి చాలా బాగుంటుంది టేస్ట్. సో మరి వీడియోని అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తే లైక్ ఇవ్వడం అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే ఒక లైక్ నాకు చాలా వాల్యుబుల్ అండి. సో మన ఛానల్ని సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. మీ సపోర్ట్ అనేది ఎప్పుడు ఇలాగే ఉండాలని కోరుకుంటున్నాను. ముందుగా అయితే మసాలా ప్రిపేర్ చేసుకుందాము. ఒక స్టవ్ మీద గిన్నె పెట్టుకుని ఒక స్పూన్ ధనియాలు వేసుకోవాలి. అలాగే కొంచెం దాల్చిన చెక్క, అలాగే ఒక 4-5 లవంగ మొగ్గలు, అలాగే 2 ఇలాచీలు కూడా వేసి వీటిని డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి ఒక స్పూను నువ్వులు కూడా యాడ్ చేసుకోవాలి. నువ్వులు తొందరగానే వేగిపోతాయి కాబట్టి లాస్ట్లో యాడ్ చేసుకుంటే సరిపోతుంది. నువ్వులు కూడా వేసి ఒక్క నిమిషం పాటు ఫ్రై అవనిచ్చి ఫ్రై అయిపోయాయి. ఇంకా స్టవ్ ఆపేసుకుని మిక్సీ చేసేసుకోవాలి. ఇప్పుడు కుక్కర్ పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఒకటే గంట వేసుకున్న తర్వాత దాంట్లోకి ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు వేసి ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత దీంట్లోకి కొంచెము అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఫ్రై చేసుకోవాలి. ఇది ఇంకొక 2 నిమిషాల పాటు వేగనివ్వాలి. ఇప్పుడు ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలు వేసేసుకోవాలి. వంకాయ ముక్కలు వేసుకున్న వెంటనే దీంట్లోకి సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి, లేదంటే వంకాయలు టేస్ట్ చేంజ్ అవుతాయి, నల్లగయ్యి. సో ఇవి ఒక్క నిమిషం పాటు అలా వేగిన తర్వాత దీంట్లోకి పచ్చి బఠానీ కూడా వేసుకోవాలి. పచ్చి బఠానీ ముందు బాయిల్ చేయలేదు కాబట్టి ఇలా కుక్కర్లో పెట్టుకుంటే కర్రీ అనేది మంచిగా కుక్ అయిపోతుంది. ఇలా ఇవి ఒక్క 2 నిమిషాల పాటు కుక్ అయిన తర్వాత దీంట్లోకి కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు కూడా వేసుకోవాలి. ఇవి కూడా ఒక 2 నిమిషాల పాటు వేగనివ్వాలి. తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. అలాగే కర్రీకి సరిపడా కారం కూడా వేసుకోవాలి. సాల్ట్ ఆల్రెడీ వేసేసాం కదా, ముందే కర్రీకి సరిపడా వేసేసాను నేను సాల్ట్. ఇవి కారం వేసిన తర్వాత ఒక్క నిమిషం పాటు వేగనిచ్చి దాంట్లోకి సరిపడా వాటర్ అయితే వేసుకోవాలి. దీనికి ఒక 3 విజిల్స్ అయితే సరిపోతుంది. ఇప్పుడు మూత పెట్టేసి 3 విజిల్స్ రానివ్వాలి.
3 విజిల్స్ వచ్చి స్టీమ్ అంతా పోయిన తర్వాత ఇదైతే ఓపెన్ చేసుకుంటే మనకి చూసారు కదా, కర్రీ మంచిగా కుక్ అయిపోయింది. అయితే కర్రీ కొంచెం దగ్గర కావాలి కాబట్టి మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకుని ఇది ఒక 3 మినిట్స్ అట్లా కుక్ అవనివ్వాలి మనము. అలా కొంచెం కర్రీ దగ్గరికి అయిన తర్వాత దీంట్లో ముందు ప్రిపేర్ చేసి పెట్టుకున్న మసాలా ఉంది కదా, అది వేసేసుకోవాలి. అది వేసుకుని ఒక 2 మినిట్స్ పాటు దీన్ని మళ్ళీ కుక్ అవనివ్వాలి. ఇంకా ఫైనల్గా దీంట్లో కొంచెం కొత్తిమీర వేసుకొని ఒక్క నిమిషం పాటు ఉంచుకుని దించేసుకోవాలి. అంతే, మనకి గుమగుమలాడే వంకాయ పచ్చి బటాని కర్రీ రెడీ అయిపోయిందండి. చూసారు కదా, ఎంత సింపుల్గా టేస్టీగా మనము ఈ పచ్చి బఠానీ వంకాయ కర్రీ అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. మనం వేసిన మసాలా కొంచెమైనా కూడా అది చాలా టేస్ట్ వస్తుంది, నువ్వులతో వేసాం కాబట్టి. సో మరి ఇది చపాతీతో కానీ అలాగే పూరి, పుల్కా ఇలా దేంతో తిన్నా కూడా బాగుంటుంది. సో మరి వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వారు ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే మీకు తెలిసిన వారితో కూడా సబ్స్క్రైబ్ చేయించండి. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. Thank you అండి. Thank you for watching.